నగర ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తామని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని పన్నెండవ డివిజన్లో ఆయన ఇరవై ఐదు లక్షలతో సీసీ రోడ్డు, డ్రైనేజీ పనులకు భూమి పూజ చేశారు. నాణ్యతతో పనులు వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులు, కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఎలక్ట్రికల్ పోల్స్ సమస్యకు తీర్మానం చేశామని, త్వరలోనే పరిష్కరిస్తామని మేయర్ హామీ ఇచ్చారు. ఒక్కో డివిజన్కు పన్నెండు హైమాస్ లైట్ల చొప్పున ఏర్పాటు చేశామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో జీహెచ్ఎంసీ తర్వాత karimnagar నగరపాలక సంస్థను ఉత్తమ కార్పొరేషన్ గా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. Road, drainage, water supply, lighting, పారిశుద్ధ్యం లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేసి ప్రజలకు సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. నూతనంగా ఏర్పడిన కాలనీలకు సైతం నిధులు కేటాయించి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు డివిజన్ నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పన్నెండో డివిజన్లో గౌరవ కార్పొరేటర్ తోటరాములు గారి ఆధ్వర్యంలో మరి దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి రెండు వీధులలో సీసీ రోడ్డు మరి ఎస్డబ్ల్యూజీ డ్రైనేజీ పైప్ లైన్ నిర్మించే కార్యక్రమానికి భూమి పూజ చేయడం జరిగింది. మరి గతంలో చాలా కాలం కింద చేసినటువంటి పాత సీసీ రోడ్స్ డ్యామేజ్ అయ్యి మరి వివిధ కారణాల వల్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం కావచ్చు, ఇతర కారణాల వల్ల పూర్తిగా ధ్వంసమైపోయి నడవరాని పరిస్థితిలో ఉన్న వాటిలో కొత్తగా నిర్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఇరుకు వీధులు కాబట్టి ఎస్డబ్ల్యూజీ ట్రైన్ కనుక వేసినట్టయితే రోడ్డు వెడల్పోయి రాకపోకలకు మరి పార్కింగ్ చేసుకునే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. దీంతో పాటు పన్నెండు డివిజన్లో చాలా పనులు చేసినాం. ఇంకా మిగతా ఏమైనా మిగిలిపోయిన పనులు ఉంటే కూడా త్వరలోనే పూర్తి చేసుకొని మరి ఇక్కడ చాలా వరకు కూడా కొన్ని ఎలక్ట్రిసిటీ పోల్స్ సమస్య చెప్తా ఉన్నారు. మరి ఎలక్ట్రిసిటీ పోల్స్ సమస్య కూడా తీర్చేందుకు కూడా మరి మొన్నే ఆల్రెడీ తీర్మానం చేసుకున్నాం. త్వరలోనే డబ్బులు కట్టి ఆ పోల్స్ కూడా వేయించే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మొన్నటి వరకు మన కౌన్సిల్లో దాదాపు తొమ్మిది పది లక్షల రూపాయలతోటి నగర వ్యాప్తంగా కూడా కొత్తగా హైమాస్ లైట్స్ ఏర్పాటు చేసే కార్యక్రమం దాదాపుగా ఏడు వందల పైచిలకు హైమాస్ లైట్లు ఏర్పాటు చేయడానికి మనం తీర్మానం చేసుకోవడం జరిగింది. ప్రతి డివిజన్లో కూడా పన్నెండు మినీ హైమాస్ లైట్స్, నాలుగు నాలుగు పెద్దవి, ఎనిమిది చిన్నవి, మొత్తం పన్నెండు హైమాస్ లైట్స్ అండ్ అరవై డివిజన్లు కూడా అరవై డివిజన్లు కూడా ఇచ్చి మరి దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కరించాలని చెప్పి తీర్మానం చేసుకున్నాం.